పత్రికా విలేకరులకు నా నమస్కారం. చాలా కాలం నుంచి రాజకీయాల్లో ఉన్నా, విద్యార్థి దశ నుంచే రాజకీయాల్లో ఉన్నా. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో భారతీయ జనతా పార్టీతో కలిసి ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొన్ని కొన్ని అవసరాలకు, గ్రామీణ అవసరాలకు చూసి వారి నిధులు శాంక్షన్ చేయిస్తూ ఉంటే అసలు రాజకీయాల నుంచి రిటైర్ అవుతామని అనుకున్నా. ఈ అభివృద్ధి జరుగుతూ ఉంటే చూసి మళ్ళీ రాజకీయాల్లో ఉండాలా అని ఒక నిర్ణయానికి వచ్చా. ఈ మధ్య పంచాయతీ అభివృద్ధి కానీ, కూటమి అభివృద్ధి కానీ, చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి చూసిన తర్వాత మరలా ఒక నిర్ణయానికి వచ్చా. ఇంకొక 6 సంవత్సరాలు, ఇంకొక 6 నెలలు తర్వాత నా రాజకీయ నిర్ణయం ప్రకటిస్తా, ఏ పార్టీలో చేరేది నిర్ణయం ప్రకటిస్తాను. రాజకీయాల్లో ఉంటా, ప్రజలకు ఉపయోగపడేదానికి. అదే కాకుండా నా 40 సంవత్సరాల రాజకీయ చరిత్రలో లేదు ఒకటి చూస్తూ ఉన్నా. ప్రజాహిత కార్యక్రమాల కోసం రోజు విద్యాశాఖ మంత్రి, IT మంత్రి లోకేష్ బాబు గారు చేసే కార్యక్రమాల్లో జరుగుతూ ఉంటే చాలామంది అక్కడికి వెళ్ళి వచ్చిన వాళ్ళు నాకు చెప్పారు, అయ్యా మేము ఎప్పుడు ఊహించలేదు ఆయన ఆదరించేదానికి. ఒక ఆయన చెప్పాడు, ఒక పెద్ద ఆయన వచ్చి, అయ్యా క్యాన్సర్ అని చెప్తే వారిని నాకు ఆర్థిక సాయం కూడా చేశారన్నారు. నాకు 40 సంవత్సరాలు ఎవరిని చూడాల, నేను అతి చిన్న వయసులోనే ఇంత మంచి కార్యక్రమం చేస్తూ ఉంటే ఈ రాజకీయ నిర్ణయానికి రావడానికి కారణం కూడా చంద్రబాబు నాయుడు గారు చేసే అభివృద్ధి కార్యక్రమాలు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చేసే పంచాయతీ మీద దృష్టి. నిన్న పేరెంట్స్, టీచర్స్, ఉపాధ్యాయులు మీటింగ్ నేను నెల్లూరులో ఉండి రాలేకపోయినా వ్యక్తిగత కారణాల వల్ల.
అక్కడికి పోయి ఒక మాట చెప్పాడు. కడప జిల్లాలో కడప హై స్కూల్కి వెళ్ళినప్పుడు, ఈ హై స్కూల్లో ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగడానికి వీలే లేదు, అటువంటి అసాంఘిక కార్యక్రమం జరిగితే వాళ్ళని వెంటనే పోలీసు కేసు పెట్టండి అని. ఇంకోటి చెప్పాడు పొంగూరు నారాయణ గారు, ఆయన పేరెంట్ టీచర్ పెరిగి నేను కూడా ఒకప్పుడు ఉపాధ్యాయుడు, నేను విద్యార్థులను బెదిరించకాకండి, విద్యార్థులకు హితబోధ చేయండి, ఈ రాష్ట్ర భవిష్యత్తు మీది అని చెప్పగలిగిన రోజు వాళ్ళు కూడా భావి భవిష్యత్తు తరాలకు మంచి వస్తారని చంద్రబాబు నాయుడు గారు బాపట్లలో మీటింగ్లో అది కూడా చూశాడు టీవీలో. వాళ్ళంతా సహపంక్తి భోజనం చేశాడు. నాకు చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి విద్యార్థులతో కూడా కూర్చొని, మంత్రి లోకేష్ గారు కూడా కూర్చొని వాళ్ళతో కూడా భోజనం చేయడం, తండ్రి గారి ప్లేటు, ముఖ్యమంత్రి గారి ప్లేటు లోకేష్ బాబు గారు తీసుకోమని పక్కన పెట్టడం, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే మనసంతా కూడా చాలా సంతోషంగా ఉంది. ఆనాడు జనసేనలో ఉన్న తర్వాత నేను అప్పుడే చెప్పా, ఈయన మామూలుగా వ్యక్తి కాదు అని చెప్పాను ఆయనకు. అది it is on record also, ప్రజలకు ఉపయోగపడతాడు అని చెప్పి. సనాతన ధర్మం అన్నాడు. ఆ సనాతన ధర్మని అప్పుడే చేశాడు. నేను ఆయన వారాహి మాత దీక్ష చేస్తూ ఉంటే నేను ఇన్స్పైర్ అయ్యి, నేను ఆయన 11 రోజులు చేస్తారు మామూలుగా, నేను 5 రోజులు చేశా వారాహి మాత దీక్ష. నాకెంతో అనిపించింది, వారాహి మాత, వారాహి దేవి ఆమె రాత్రుల పూట సంచరిస్తుందంట. అందుకని ఆ విధంగా దీక్ష చేసేటప్పుడు 6 లోపల అంతా తినాలి, ఏమైనా తినదలుచుకుంటే చన్నీళ్ళ స్నానం చేయాలి. నాకెందుకో చన్నీళ్ళ స్నానం చల్లి కూడా చేసినప్పుడు అనిపించలే ఇబ్బంది అని. ఇవన్నీ చూస్తూ ఉంటే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడో ఎదిగిపోయినాడు. నాకు శాసనమండలి పంపించిన చంద్రబాబు నాయుడు గారు చూస్తూ ఉంటే ఆయన నిన్న ఒక మీటింగ్లో విన్నా పూర్తిగా, మీరంతా బాగుండాలా, విద్యార్థులంతా ముందుకు పోవాలా. అటువంటి సమయంలో నాకు ముఖ్యంగా ఈ నా నిర్ణయం మార్చుకొని తీసుకునే దానికి కారణం టీచర్స్ పేరెంట్స్ మీటింగే కాదు, రోడ్లు ప్యాచ్ వర్క్స్ ఏం కాదు, పంచాయతీలో ఉన్న ఎక్కడికక్కడ ఎవరి సిఫారసు లేకుండా అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి. ఎన్ఆర్జీఎస్లో కూడా ఇంతకు ముందున్న అవినీతి ఏమి లేకుండా, అటువంటి అవినీతికి తావు లేకుండా జరుగుతూ ఉంది. ఎక్కడైనా అవినీతి జరిగితే వాళ్ళకు ఉద్వాసన పలుకుతా ఉన్నారు, రికమెండేషన్ కూడా అక్కర్లే, ఎవరు చెప్పినా ఎండు. పెద్దలు బిఆర్ నాయుడు గారిని వేయడం చాలా శుభసూచకం. ఈ మధ్య దర్శనాలకు పోయించిన వాళ్ళు చెప్తా ఉన్నారు, తీర్థాను దర్శనాలకు పోయించారంట, బ్రహ్మోత్సవాలకు పోయించిన వాళ్ళు చెప్పారు, చాలా బాగా జరిగిందని. చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ నిర్ణయం సముచిత నిర్ణయం రాష్ట్ర ప్రజలంతా హర్షిస్తూ ఉన్నారు. నేను వారిద్దరిని ఒకటే కోరుతా ఉన్నా, రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని, మిగతా దేవాలయాలకు కూడా దైవభక్తి ఉన్నోళ్ళని నియమించండి. ఇది నా చిన్న విన్నపం. దైవభక్తి ఉండాలి. దైవభక్తులు లేకపోతే దేవాలయంలో పూజలు జరగవు. పూజలు జరిగే వ్యాపారంగా పూజలు జరగకుండా ఉండదు. గత 5 సంవత్సరాల్లో వ్యాపారం చేశారు అక్కడ ఉండేవాళ్ళంతా. ఈ వ్యాపారాలు లేకుండా జరగాల. బిఆర్ నాయుడు గారు ఆదర్శంగా తీసుకున్న టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం. నాకు చాలామంది భక్తులు ఈ మధ్య పోయి వచ్చినారు, చెప్పారు, సార్ బాగా దర్శనాలు జరుగుతూ ఉన్నాయి సార్ అని చెప్పి. తిరుచానూరు పోయి వచ్చిన వాళ్ళు చెప్పారు, బ్రహ్మోత్సవాల వర్షాలు పడతా ఉన్నా కానీ చాలా బాగా చేశారని. అటువంటి వ్యక్తులను ఎన్నిక కావడం బిఆర్ నాయుడు గారు చాలా హర్షణీయం. చాలామంది నా స్నేహితులు మిగతా పార్టీలో కూడా చెప్తా ఉన్నారు, సార్ బిఆర్ నాయుడు గారు చేసిన తర్వాత టీటీడీ బాగుపడుతుంది. అటువంటి బిఆర్ నాయుడు గారి వ్యక్తులు మాత్రం తప్పకుండా మిగతా దేవాలయాలు కూడా ఉండాలని కోరుతా ఉన్నా ముఖ్యమంత్రి గారిని. దేవాలయాలు అధ్యక్షులుగా వేసిన వాళ్ళకు దైవభక్తి ఉండాలి. నాకు తెలిసి బిఆర్ నాయుడు గారి దైవభక్తి ఎక్కువ. నాకు చాలా సంవత్సరాల నుంచి పరిచయం బిఆర్ నాయుడు గారితో. నేను అసలు ఆశ్చర్యంగా ఉంది, టీటీడీ నాకు తెలిసిన బిఆర్ నాయుడు గారు వేరు, టీటీడీ బోర్డు అధ్యక్షుడు బిఆర్ నాయుడు గారు వేరు. ఇంత లోపల ఉన్నదన్నమాట ఆయనకి దైవభక్తి. ఎంత వినయము. ఒకసారి చూడ్డానికి వెళ్ళి ఆయన చైర్మన్ కింద, నేను చూడ్డానికి వెళ్ళినప్పుడు ఆయన బయటికి వెళ్తా ఉన్నాడు. గబగబా ఆగి, ఏం సార్ పైకి పోతాను రండి తీసుకెళ్ళారు. నాకున్న అనుభవంలో ఎప్పుడు కూడా అంత వినయంగా చూసేవాడు చూడలే నేను. అటువంటి వాళ్ళు ఉండాలా? ఏ పార్టీ, జనసేన పార్టీలో ఉన్నా ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీ సిద్ధాంతాల ప్రకారం పనిచేశారు. జనసేనలో ఉన్నా, అంతకుముందు కాంగ్రెస్లో ఉన్నా, అంతకుముందు తెలుగుదేశంలో ఉన్నా, ఆ రోజు తెలుగుదేశంలో కూడా కొంచెం వ్యక్తిగత కారణాలతో బయటకు వచ్చారు అంతే, ఎమ్మెల్సీ అయిన తర్వాత. అంతేగాని ఎవరి మీద డిఫైర్ కాల. నాకు చంద్రబాబు నాయుడు రాజకీయ భిక్ష పెట్టాడు కౌన్సిల్ కింద ఇచ్చి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉన్న 2 సంవత్సరాల్లో నాకెంతో తృప్తి ఉంది. సొంత ఎంత బాగా చూశాడంటే నన్ను అన్నిటికీ చెప్పేవాడు. మేము ఎక్కడికి పోయినా కానీ మాదాసు గారిని పిలవనేవాడు. ఆ అప్యాయత ఉంది. నేను కూడా త్వరలోనే ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత, ఏ పార్టీలో చేరే నిర్ణయానికి వచ్చిన తర్వాత ఇద్దరిని ముందు కలుస్తాను. అందరికంటే ముందు పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారిని కలుస్తాను. కలిసి నా నిర్ణయం, వాళ్ళ నిర్ణయం ఎట్లుంటో చూసుకొని నా నిర్ణయం ప్రకటిస్తాను.